హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం తీయటి పూరీలు లేదా పానకం పూరీలు. ఈ పానకం పూరీలను మనం చాలా టేస్టీగా అలాగే చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పానకం పూరీలను మనం అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం ఈ విధంగా చక్కెర పానకంలో డిప్ చేసి ఎలా ఈ పూరీలను ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ముందుగా నేను ఇక్కడ ఒక వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులోనికి కొద్దిగాన్ని నీళ్లు లేదా పాలను వేసుకొని మనం ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పాలు వేయడం వలన మనకు ఈ పూరీల టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. మీరు ఇక్కడ నీళ్లు వేసుకోవచ్చు, లేదంటే మీరు పాలు కూడా వేసుకొని పిండిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్దనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో లేదా పూరీలను ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే తరహాలో మనం ఇక్కడ పిండిని కలుపుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. పిండిని మనం ఒక పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాల వరకు ముందుగానే కలిపి తీసుకోవడం వలన పూరీలు అనేటివి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. చూడండి, ఇప్పుడు మనం ఈ పూరీలకు కావాల్సినటువంటి పానకాన్ని ముందుగా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ మనం ఏ కప్తో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్తో నేను ఒక హాఫ్ కప్పు వరకు చక్కెరని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి ఒక పావు కప్పు వరకు నీళ్ళని వేసుకొని మనం ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని పానకాన్ని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ మనకు పానకం అనేది లైట్గా వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఒక చిన్న స్పూన్ని తీసుకొని చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగే ఇందులోనికి కొంచెం టేస్ట్ కోసం లేదా ఫ్లేవర్ కోసం మనం ఇందులో ఇలాచి పౌడర్ని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది మనకు. చూడండి, ఇక్కడ పానకం అనేది కొంచెం లైట్గా తీగ పాకంలాగా వచ్చేసింది కదా. మనకి ఇక్కడ ముదురు పాకం రానేమీ అవసరం లేదు. ఇలా లైట్గా ఒకసారి చేత్తోని ప్రెస్ చేసి చూసినట్లయితే కొంచెం ఇలా అతుక్కుంటే సరిపోతుంది. మనకు పానకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనం ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి అనేది ఇప్పుడు మనకు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినటువంటి ముద్దని ఈ విధంగా పొడి పిండిలో డిప్ చేసుకొని మనం పూరిని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో అలా విధంగా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్లోకి వచ్చేంత వరకు చేసిన తర్వాత కొంచెం ఆయిల్ని తీసుకొని మనం మడత రొట్టెను చేసినప్పుడు మధ్యలో ఆయిల్ని వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసి తర్వాత మరొక వైపుకి ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత మరి కొంచెం ఆయిల్ని పెట్టేసి మరొక వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మరొకసారి ఈ చపాతీని బాగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఈ చపాతీని రోల్ చేసుకోవాలి. మీకు సైజ్ అనేది మీకు ఇష్టమైన సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం చిన్నగా ఉండేటటువంటి సైజులో ఇక్కడ ఈ రోటీని ప్రిపేర్ చేశాను కదా. ఈ విధంగా చేసుకున్నటువంటి రోటీని మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ పూరిని అందులోనికి వేసుకొని బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఒక వైపుకి కాల్చిన తర్వాత మరొక వైపుకి బాగా టర్న్ చేసుకొని ఈ విధంగా పొంగే విధంగా పూరిని బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసినటువంటి పూరిని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి చక్కెర పానకంలోనికి వేసుకొని ఈ విధంగా డిప్ చేసుకొని తీసివేసుకుంటే సరిపోతుంది. మనం పూరిని వేడిగా ఉన్నప్పుడే ఈ చక్కెర పానకంలోనికి వేయడం వలన ఈ చక్కెర పానకం మొత్తాన్ని కూడా ఈ poori పీల్చుకొని poori అనేది చాలా చక్కగా తీయగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇదే విధంగా అన్ని పూరీలను ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని చక్కెర పానకంలో వేసుకొని మీరు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదంటే చల్లగా అయిన తర్వాత తిన్నా కానీ టేస్ట్ అనేది మారదు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.